ప్రయాగరాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో సన్యాసం తీసుకున్న బాలీవుడ్ నటి మమతా కులకర్ణి కిన్నెర అఖాడా నుంచి మహామండలేశ్వరి గుర్తింపు పొందారు. అయితే ఇది జరిగిన వారం రోజుల్లోనే మమతపై బహిష్కరణ వేటు పడింది. ఇది చాలా చర్చకు దారితీసింది. మమతపై పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సినిమా ప్రపంచంలో ఉన్న మమత ఉన్నట్లుండి ఆధ్యాత్మిక దారిలోకి ఎందుకొచ్చారని పలువురు స్వామీజీలు, సాధువులు ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. ఇదే సమయంలో మహామండలేశ్వరిగా మారేందుకు ఆమె 10 కోట్ల రూపాయలు ఇచ్చారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. తాజాగా మమత వీటిపై స్పందించారు. 2015లో ప్రారంభించిన కిన్నెర అఖాడా ఉన్నట్లుండి నటి మమతా కులకర్ణిని మహామండలేశ్వరిగా నియమించింది. అయితే తీవ్ర వ్యతిరేకత రావడంతో వెంటనే ఆమెను తొలగించింది. చాలా మంది మత పెద్దలు మమతకు మహామండలేశ్వరి గుర్తింపు ఇవ్వడాన్ని వ్యతిరేకించారు. రామ్దేవ్ బాబా కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. ఎవరూ ఒక్కరోజులో సన్యాసం పొందలేరు. ఈ రోజుల్లో ఎవరో ఒకరిని పట్టుకుని మహామండలేశ్వరిగా చేయటం చూస్తున్నాను అంటూ ఇండైరెక్ట్గా మమతను విమర్శించారు. ఈ ప్రశ్నలన్నింటికీ ఇప్పుడు మమత స్వయంగా సమాధానమిచ్చారు. మహా కుంభమేళా నుంచి బయటకు వచ్చిన మమతా కులకర్ణి రజత్ శర్మ ఓ యాప్కి అదాలత్ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో బాబా రామ్దేవ్ తదితరుల ప్రకటనలకు ఆమె బదులిచ్చారు. మహాకాళుడు మహాకాళికి భయపడాలని రామ్దేవ్కు చెప్పాలనుకుంటున్నాను అని అన్నారు. ఇక మహామండలేశ్వరి బిరుదు పొందటానికి మమతా కులకర్ణి 10 కోట్ల రూపాయలు ఇచ్చారని ఆరోపణలు వస్తున్నాయి. అయితే ఈ ఆరోపణతో ఆమె ఏకీభవించలేదు. కేవలం 2 లక్షల రూపాయల్ని గురుదక్షిణగా మాత్రమే ఇచ్చా అన్నారు. గురుదక్షిణగా 2 లక్షల రూపాయలు ఇచ్చాను. నా బ్యాంక్ ఖాతాలన్నీ స్తంభించిపోయాయి. అందుకని వేరొకరి దగ్గర డబ్బులు తీసుకుని ఇచ్చాను అని మమత వివరించారు.